కడప జిల్లాలో ఎలక్ట్రిక్ స్కూటర్ పేలిన ఘటన కలకలం రేపుతోంది. ప్రమాదంలో మహిళ ఎక్కడికక్కడే మృతి చెందింది. ఎర్రగుంట మండలం పొట్లదుర్తిలో ఘటన వెలుగులోకి వచ్చింది. స్కూటీ ఛార్జింగ్ అవుతుండగా పేలుడు జరిగింది. స్కూటీకి సమీపంలో మహిళ నిద్రిస్తుండటంతో మహిళ ప్రమాదంలో కన్నుమూసింది.
ఎవరు సెల్లు రాని వీడియో అడుగు.
గారైన వెండల ప్రదీప్ కుమార్ రెడ్డిలో తెల్లవారుజామున 3 గంటలకు వ్యవసాయ పనుల నిమిత్తమై స్కూటర్లో వెళ్లాలని ఛార్జింగ్ పెట్టిపోయినాడు. 4 గంటలకల్లా అది బ్యాటరీ పేలి ఎలక్ట్రిక్ బైక్ బ్లాస్ట్ అయిపోయింది. ఇందులో భాగంగా వాళ్ళ అమ్మగారైన ఉండేల వెంకటలక్ష్మ అనే ఆమె చనిపోవడం జరిగింది. ఇది ఎలక్ట్రిక్ బైక్ వల్లనే ఇది అయిపోయింది. దీని గురించి చర్య తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగినది. దీని గురించి ప్రజలందరూ గమనించాల్సిందంటే ఎలక్ట్రిక్ బైకుల వల్ల జాగ్రత్తగా ఉండాలని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
మీరు ఎప్పుడు కొన్నారు బైక్?
బైక్ దాదాపు 2.5 సంవత్సరం క్రితం కొన్నాము. ఎలక్ట్రిక్ బైక్ ప్రొద్దుటూరులోనే కొన్నాడు. మా అల్లుడు గారైన ప్రదీప్ కుమార్ రెడ్డి కొన్నాడు.
ఉన్న బైక్ అంటే ఛార్జింగ్ బైక్.
లోపలనే సోఫాలోనే బైక్ పెట్టి ఛార్జింగ్ పెట్టినారు. అక్కడనే వాళ్ళ అమ్మగారైన వెంకటలక్ష్మ గారు అక్కడే పడుకున్నారు. దగ్గరలో ఉండడం వల్ల బ్యాటరీ పేలి ఆమెకు మంటలు వ్యాపించి అంతా ఇల్లంతా పొగ చుట్టుకొని ఆమెకు కావడం జరిగింది. ఆ దగ్గరలో ఇరుగు పొరుగు వారు చూసి మంటలు ఏర్పాటు చూసి కరెంట్ సప్లై అయిందని కొని పొగ మంచు అంతా ఏం కారణం లేదు, దట్టమైన పొగలు చుట్టుకున్నాయి. మళ్ళీ కరెంటు డిపార్ట్మెంట్ వారికి తెలియజేసి ఆ కరెంట్ ఆఫ్ చేసి తర్వాత కానీ ఇంట్లోకి వెళ్ళలేకపోయినారు. ఇది జరిగింది.
ఎవరికైనా ఏమన్నా జరిగింది?
అల్లుడు గారైన వెండల ప్రదీప్ కుమార్ రెడ్డిలో